ఏం హర్ష ఫోన్ చేసినావు?
ఏం లేదు కృష్ణ కూర్చో పనుంది నీతో.
ఆ, చెప్పు.
బుక్ తీసుకో, కొన్ని చెప్తా రాస్తావు అట్లా రైట్.
రాస్తాలే, ఏముంది రాసేదానికి ఏముంది చెప్పు, ఏం రాయాలా?
ఒక నూరు కేజీలు కేకు.
ఏం మాట్లాడుతున్నావురా నరాలు కట్ అయిపోయింది.
నూరు నూరు కేజీ కేక్ ఏంటికి?
జనవరి ఫస్ట్ వస్తుంది కదరా, పార్టీ చేసుకుందాం.
ఏమి ఈ ఊరు-
జబర్దస్త్ పార్టీ.
ఆ.
ఆ, సరే సరే అయితే
ఈ ఊరంతా పంచుతావా ఈ ఊరంతా
ఆ? ఈ ఊరంతా నూరు కేజీలు కాదమ్మా మనకి మన గేర్ అంతే లేదా పక్కన గేర్ అంతే.
ఆ? చెప్పు ఎంత చెప్తావు టన్నులు టన్నులు చెప్పు.
అందుకే నూరు కేజీలు చెప్తా ఉండాలి. నువ్వు ఊరుకున్నా నీకు తెలుదు కానీ ఇప్పుడు కాదు ఇప్పుడు యూత్ కాదు నీకు తెలుదులే
ఆ, నాకు తెలుసు నీకే తెలుసు
ఇప్పుడు నూరు కేజీ నూరు కేజీ కేక్ రాసేసినా?
ఊరుకుంటా అంతే.
నూరు కేజీల కేక్. ఏ పెన్నే అంటదు. ఏ, ఆ, అంటది. ఉం.
మటన్ ఎన్ని కేజీలు చెప్తాం రా?
మటన్ కేజీ అంత వస్తుంది కాబట్టి ఓ నూరు కేజీలు చెప్తామా యాభై కేజీలు రాద్దాము
నూరు కేజీలు తక్కువ తగ్గద్దు ఎక్కడే కానీ తగ్గేదే లే రాయి నూరు కేజీలు మటన్ రాయి
నూరు కేజీలు ఆ.
తగ్గద్దు
ఉం.
ఉమ్, చికెన్ ఉమ్,
చికెన్ చికెన్ ఎంత రాద్దాం?
నూట యాభై కేజీలు చికెన్.
నూట యాభై, రెండు వందల యాభై.
నూట యాభై కేజీలు చికెన్.
నూట యాభై.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా.
నాటి చి- నాటి కోడి, నాటి కోడి
రావయ్యా
కాదు ఇప్పుడు నాటిదే లేకపోతే పారందే?
నాటి కోడే.
నాటిదే నాటిదే.
నాటిదే నూట యాభై కేజీలు.
కాదురా
బాబ్బా హర్ష సూపర్ హర్ష.
కాదప్పయ్యా వాడు చెప్తా అంటే నీకు రాసేవానికన్నా తెలియలేదా?
ఇప్పుడు పార్టీ అన్ని ఇచ్చి ఇవన్నీ ఉండాలా?
ఏం పార్టీరా నాయనా
ఆ.
జనవరి ఫస్ట్ పార్టీ సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఇది
నువ్వు
ఆ.
ఎట్లా చేసుకోవాలా మనము
ఏంటిరా ఎవరికి పంచుదామని ఏం కథ
అంటే ఇదంతా నువ్వు అయి- అసలుకి మిగులుతుంది అనుకుంటున్నావా చాలా తేడా ఇది ఏదో ఇంకా తక్కువలోనే చేసుకుంటున్నాము
ఆ? ఆ? ఆ?
తక్కువలో తక్కువ ఆ.
తక్కువ మేము మిగలు తేడా ఇది
ఆ?
ఏమో
నాయనా ఇంకా రాయి.
ఆ?
ఆ.
ఇంకా రాస్తాము చూస్తాను రాస్తాము నూట యాభై
ఏ, ఆ, ఇదేంట
దుడ్డు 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 ఆడదాం కత్తామని
కేజీలు ఆ? యాభై అది లాస్ట్లో చెప్తాను నూట యాభై నాటి కోడి ఒక యాభై కేజీలు కబాబు
నూట యాభై కేజీలు నాటి చికెన్
ఆ.
దాంట్లోనే యాభై కేజీలు కబాబు ఉమ్.
యాభై కేజీ కబాబు ఆ.
యాభై కేజీలు కూర యాభై కేజీలు చికెన్ తందూరి.
ఆ. చికెన్ తందూరి.
పీక్కొని తినేది అనమాట.
అమ్మా, పీకుదాం అట్లే.
లెగ్ పీసులు బాడీ పీసులు అన్ని తందూరి. నాకు బరాబర్ చేద్దాం.
పీకుదాం బరాబర్ చేద్దాం. నెక్స్ట్
నెక్స్ట్ ఏందబ్బా గుర్తుండే నువ్వు రాకపోతే ఫోన్ చేస్తే మర్చిపోతే అప్పుడే.
చూడు బాగా గుర్తు చేసుకో, బాగా చేసుకో, బాగా థింక్ చేయి.
చేపలు చేపలు
చేపలు.
ఉమ్, చేపలు అవును నూట యాభై కేజీలు రాయి
చేపలు ఏం రాద్దాం
చేతిలో చేతిలో ఎన్ని ఉంటే అన్ని మాకే నన్ను
నూట యాభై
చేతిలో ఉన్నన్ని మేము తేలేమమ్మా మీ కాలం తెచ్చుకుంటాం మేము తేలేంలే
ఆ, ఆ. లేకపోతే
యో చెర్లో రెండు చేయాలంటే ఆశ అమ్మాల
ఆ,
ఆ?
ఆ, ఇస్తావు నువ్వు
ఇత్తా ఇత్తా
కాదు చెరులో కాలకంట మా నాయన ఏం సంపాదించిందిలే
ఆ. ఆ వర్ష ఎన్ని అండేది చేపలు నూట యాభై
నూట యాభై కేజీలు రాయి చెప్తా నూట యాభై కేజీలకు గాను ఒక యాభై కేజీలు క్లీనింగ్ అంతా పోతుంది నువ్వు ఓ చాలు చాలు.
ఆ, యాభై పోతుందా మీకు నూరే లేదా రెండు వందలు రాద్దామా నూట యాభై
మళ్ళా అది మామూలుగా ఇవన్నీ తిన్నప్పుడు చేపలు తినకూడదు ఏదో తిన్నోళ్ళు ఉంటారు కాబట్టి అది సపరేట్ అనమాట
ఆ. ఉమ్. సరే అయితే నూట యాభై అంటే నూరు వస్తుంది ఓ యాభై ఫ్రై ఏమని చేద్దామా ఓకే ఓకే
యా ఆ, యాభై కేజీలు ఫ్రై యాభై కేజీలు పులుసు ఉమ్. కాదు వంటలు గోధుమలు ఇద్దాం
నెక్స్ట్
అది
ఉన్నా ఉంది కదా అయ్యమ్మ ఇంకా
ఏముంది కదా ఆ, ఉన్న డబ్బులు కాక బయట వాళ్ళు అన్నట్టు బాగా చేస్తారు లెక్క మిగిలిద్దాం లెక్క మిగిలిద్దాం
డబ్బులు పక్క ఎందుకు లెక్క మిగిలిద్దాం హర్ష మనము లెక్క మిగిలిద్దాం ఆ, మళ్ళీ ఆ లెక్క మళ్ళీ ఏదైనా ట్రై చేయొచ్చు
మీకేమో ఏయ్, కర్మ దాకా నన్ను అర్ధ ఆ- ఆ మాట్లాడుతున్నారు నన్ను
ఏం చేద్దాం అబ్బా
ఆ.
ఆ చేస్తుందిలే ఉంటుంది ఆ,
నువ్వు మా ఈ దేశంలో ఎవరు చేయరు నువ్వు అంత బాగా చేస్తావు చేపల పులుసు
నువ్వంత బాగా చేస్తావు తెలుసా అస్సలు నువ్వు
ఆ,
నువ్వు దా
చేస్తే
ఆ,
నువ్వు ఎమ్మ సిస్టర్ సుంకమ్మ పిండమ్మ బాగా చేస్తారు ఇద్దరు.
ఆ, చేస్తా చేస్తా
బలేస్తారు ఇదో మీరిద్దరు చేసినారంటే చాలు
బాగా చేస్తారు చాలు
ఆ, ఆ,
ఇట్లాంటి డబ్బాలు అన్నా కూడా చాలవు పోతా అంటుంది అంతే
చాలా
అయ్యో ఎక్కిచ్చే మాటలు
కాదు పంటి
ఉం?
మాట్లాడద్దు అది
చూపుతూనే వంటలు చేసేస్తారు ఇద్దరు వీళ్ళిద్దరు
వంట చేసేస్తారు వీళ్ళిద్దరు
అదే మాకు పని అదే మాకు పని ఆ, కంటిన్యూ
చాలు మీ పని అదే మాకు తెలుసు.
వంటకు కూడా అగ్గి పెట్టట్లని అవసరం లే నీ కంటి చూపుతో మంట మండుతుంది
ఆ,
ఓ ఓ
ఆ, అది అట్లుంటాయి
కాదు ఈ అమ్మ కంటి చూపుతో మంట పడితే ఆయమ్మ కంటి చూపుతో వంట
అంటాను
వంట అయిపోతుంది
అయిపోతుంది వంట అయిపోతుంది.
అది అట్లా అయిపోతాయి మీ ఇద్దరితో ఆ, హర్ష కే-
ఓ, కానీ కానీ చెప్తా నీ కథ మీ కథ చెప్తాను
కాని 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 కాని.
ఉండి చెప్తా
చెప్పేవాడు ఆడు చెప్తే రాసేవాని కన్నా వద్దా తెలివి
దా, నువ్వు ఊరుకోండి. మా పార్టీ ఇప్పుడు యూత్ అంత
నువ్వు ఆ, ఆ,
ఆ, ఓ
చిన్నపిల్లలు అట్లా చేసుకునేది
ఇప్పుడు అరే
చేస్తా
అన్నీ ఉన్నాయి
హర్ష ఇప్పుడు కేక్ నూరు కేజీలు మటన్ నూరు కేజీలు చికెన్ నాటి చికెన్ నూట యాభై
ఆ, ఆ.
ఆ,
చేపలు నూట యాభై అయిపోయింది నెక్స్ట్ ఏమి
తినేకుంది
శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
తాగేకి బీర్లు రాయి ఒక ఆటో చెప్తామా
తాగేకి చాలా మంది వస్తారు కాబట్టి జనవరి ఫస్ట్ నుంచి ఒక లారీ చెప్తాం ఒక లారీ
ఓ లారీ ఓ లారీ ఆ, ఓ లారీ ఇప్పుడు మా పక్క అంటే అందరూ మా బీర్ తాగుతారు మీ మీ నీ నువ్వు నీ ఫ్రెండ్స్ బీర్
నా ఫ్రెండ్స్ పక్క వచ్చి మందాలు ఎవరు లేరు ఆ, ఓకే అయితే ఆ థమ్స్అప్లో అవి ఎట్లా
థమ్స్ అప్ సెవెన్ అప్ ఉంటాయి కదా అవి చేసుకోండి అవి ఒక చిన్న ఓ రెండు ఆటోలు చెప్పిండు ఉమ్.
ఆటోకి చేస్తామా రెండు ఆటోలకే సరే
ఉమ్, సరిపోయారు ఇద్దరూను సాగుతుంది మీకు అలాగా.
అవును ఈ ప్రకారంగా అయిపో చెప్తా అంటే నువ్వు రాస్తాండావే దానికి దుడ్లు ఎట్లా వస్తాయి డబ్బులు ఆ?
పార్టీ పిలిచిన హర్ష హర్ష పెడతాడు ఆ,
పెడతాను యా
యా అంటే వస్తే నేను చెప్తా కదా చివర్లో చెప్తాం అవన్నీ ఇప్పుడే చెప్తే బాగుండదు థ్రిల్ ఉండదు
తెస్తాడు హర్ష తెస్తా ఆ, ఆ.
ఆ,
ఫస్ట్
ఇప్పుడు వద్దులే ఫస్ట్ ఇవన్నీ రాయని
ఏంది లేదు ఈ సగాల చెప్తా మీకు అసలు
ఉమ్.
ఆ, హర్ష నెక్స్ట్ ఏమి
ఆ, ఏమున్నాయి అబ్బా
ఇంకా
ఏమున్నా ఇంకా చిన్నవి అవి చిన్న రాయి చెప్తా ఓ పది రూపాయలు తమలపాకులు నువ్వు రాయి
ఏం చెప్పు ఆ? అదే తమలపాకు ఎందుకు హర్ష అసలుకి
అయ్ ఇప్పుడు మనం అంటే వయసు పిల్లని చేసుకుంటాం ఇట్లా అమ్మ వాళ్ళు ఉంటారు వాళ్ళకు వద్దా పార్టీ ఒక్క ఆకుకి రాసుకో ఆకు ఆకేసుకునేకి ఓ పది రూపాయలు కట్టెల పొడి ఓ రెండు రూపాయలు ఒక బిల్లు
వీళ్ళ వా- ఆ, ఓకే ఓకే హర్ష ఉమ్. ఆ, పది ఉమ్, ఓకే రెండు రూపాయలకి అవుతాయంటావు పాపము మూడు రూపాయలు వేసుకుంటాం సరే ఉమ్, ఓకే
ఆ మూడు మూడు రూపాయలు కదా చాలు మూడు రూపాయలు చాలే సున్నం డబ్బా పది రూపాయలు అంతే టోటల్ అంతా చెప్పు
ఉమ్. అది అంతా బాగుంది కానీ మనం నైట్ మేలుకుండేదానికి ఎవరైనా పాట పాడాలి సింగర్స్ ఎవరైనా ఉంటే బాగుంటుంది కదా కదా ఎవరన్నా నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా లేరు
ఆ, కదా ఏమున్నాయబ్బా? ఏ మన తెలుగు వాళ్ళు బాలీవుడ్ వాళ్ళు వద్దు ఏమున్నా ఒకటే అంతే
వద్దా అంతే అంటావా అవుట్ ఎవరు చెప్పు ఎవరైనా బాగున్నారా ఎవరన్నా జస్టిన్ బీబర్ని పిలిస్తే ఎట్లుంటుంది అంటావు బాగుంటుంది కదా?
ఆ బాగుంటది బాగుంటది మొన్న కూడా మన ఇండియాకి వచ్చి ఫంక్షన్కి వచ్చి పోయినాడు ఉమ్.
ఆ, బాగుంటుంది
అబ్బా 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 ఆహా అట్నా.
సాంగ్ కూడా బాగా పడతారు ఓకే అవు అతనికి అమౌంట్ ఎంతని
బాగా పడతాడు బాగా పడతాడు ఎంతన్నా కానీ నేను చూసుకుంటాను నువ్వు రాయ్.
ఆ, సరే.
అమౌంట్ ఒకసారి చెప్పు ఎంత అయిందో ఇంకా తక్కువైందో ఎక్కువైందో చూద్దాం ఉమ్.
ఆ, చెప్పాను టోటల్ వేస్తాను టోటల్గా తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు అయింది ఉమ్,
అంతేనా సరే సరే
అంతే తక్కువ.
ఉంది చూడగా ఇంకా
ఇంకా ఏంటి ఉన్నాయబ్బా ఇంకేంటి లేదు నీకేమైనా గుర్తుంటే చెప్పు
ఏంట నీకేమన్నా గుర్తుంటే చెప్పు నీ కాదు ఏమన్నా చిన్నాడు ఫ్రెండ్స్ ఎవరు ఉంటే పిలుచుకోమని చెప్తాం ఆయమ్మతో ఎందుకు మళ్ళీ మనకు అవసరం
ఆ, ఆ, పిలుచుకో
నాకే ఫ్రెండ్స్ లేదులే
లేదు
ఆ.
తెలుసు నీదే చినుగుతాంది ఆడ.
ఉంటారు చూడు ఎవరో ఒకరు పిలుచుకో నాకేం కాదు నువ్వు పిలుచుకో చెప్తా వాళ్ళకు పాపం పెట్టేస్తాం
ఆ, చెప్తావు చెప్తావు
ఉమ్, హర్ష తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు అయింది హర్ష ఇప్పటికైతే ఇంకా ఏమన్నా మర్చిపోయినావా ఏమన్నా చూడు ఏమన్నా చూద్దాం ఆ, ఆ, చెక్ చెక్ తీసురా
ఏ చూద్దాము ఫస్ట్ చెక్ రా
ఏం అంత రాసినారే ఏ- ఏం గీతి పట్టిల్లని వాడంటే చెప్తాడు పనికి మళ్ళోడు పైకారుడు నువ్వు ఎట్లా రాతివిరా
ఆ, ఏ గ- ఇప్పుడు పిల్లలంతా ఇప్పుడు యూత్ లో ఉన్నారు బాగా ఎంజాయ్ చేయాలంటే ఇవన్నీ ఉండాల్సిందే ఆ మీకేమర్థం చెప్పు
ఏం తిరుగుతురా ఏం యూతులు ఆ ఏముందని నువ్వు ఆ ప్రకారంగా అన్ని రాపించుకొని ఆ ఆ ఆ,
ఏమి ఇంకా నీకు ఇంకా తక్కువైంది ఇంకా తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలే ఏమని చెప్పు దాంట్లో అక్కడ ఇంకా బయట చూసినావా ఒక్కొక్కరికి ఎంత యాభై లక్షలు అరవై లక్షలు అవుతున్నాయి ఆ, మనం ఇంకా తక్కువలో పోదాం నువ్వంటే నువ్వేం చెప్ప అన్నీ అంటావు
ఆ. వాళ్ళకి అయ్యింది నువ్వే ఏముంది ఏముందని ఈ ప్రకారంగా రాస్తాండవు వాడు చెప్తా అంటే నువ్వు రాస్తాండవు ఆ.
ఆ, హర్ష బుక్ తీసినావా
దా, పట్టు ఓ సంతకం పెడితే దాంట్లో
ఉం, తో, పెన్.
ఏంటి
అంటే దీనికంతా ప్రోగ్రామ్ అంతా డబ్బులు వద్దా ఓ సంతకం పెడితే పోయి
డబ్బులు కాదు కదా
నువ్వు కష్టపడి సంపాదించి పెట్టుకో ఏంటే?
చెక్కులో ఆ, అంత సీన్ లేదమ్మా సంతకం పెట్టు పట్టు లేదు పట్టు
పెట్టు పెట్టు అయ్యో అయ్యో యాది పోతావు పెట్టు సంతకం పెట్టురా
ఆ, పొద్దు పొద్దు పొద్దు.
పెట్టు
సంతకం ఏంది
కొట్టద్దు, కొట్టద్దు, కొట్టద్దు,
చెయ్య కదా ఈ చెయ్య కదా.
కొట్టద్దు.